Hyderabad cantonment MLA Lasya Nanditha car ప్రమాదంలో చనిపోవడం అందరినీ షాకు గురిచేసింది. హైదరాబాద్ నుంచి సదాశివపేట వెళ్తున్న సమయంలో ఔటర్ రింగ్ రోడ్డుపై జరిగిన కారు ప్రమాదంలో ఎమ్మెల్యే చనిపోయారు. ప్రమాదం సమయంలో ఎమ్మెల్యే లాస్య డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్నారు. డ్రైవింగ్ చేస్తున్న డ్రైవర్, వెనక కూర్చున్న పిఏ వాళ్ళిద్దరు గాయాలతో బయటపడినా ముందు సీట్లో కూర్చున్న ఎమ్మెల్యే లాస్య ఒక్కరే చనిపోవడానికి కారణం సీటు బెల్ట్ పెట్టుకోకపోవడమే అంటున్నారు పోలీసులు. సీటు బెల్ట్ పెట్టుకున్న డ్రైవర్ గాయాలతో బయటపడినా ఆ పక్క సీట్లో కూర్చున్న ఎమ్మెల్యే లాస్య సీటు బెల్ట్ పెట్టుకోలేదు. దీంతో ప్రమాదం జరిగిన తరువాత భారీ కుదుపునకు గురవడంతో పాటు ఎమ్మెల్యే లాస్య కూర్చున్న వైపు ఔటర్ రింగ్ రోడ్ రైలింగ్ కు బలంగా ఢీకొన్నది కారు. ప్రమాదం జరిగిన సమయంలో కారు వేగం 90 నుంచి 100 కిలోమీటర్లు ఉందని భావిస్తున్నారు. అంత వేగంగా వెళ్లి రైలింగ్ ఢీకొనడంతో వల్లే ఎమ్మెల్యే లాస్య చనిపోయింది. ప్రమాదం సమయంలో సీటు బెల్ట్ పెట్టుకుని ఉంటే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయ్యి ప్రమాదం నుంచి బయటపడేవారనేది ఆసుపత్రి దగ్గర జరుగుతున్న చర్చ. సీటు బెల్ట్ పెట్టుకోకపోవడంతో ప్రమాదం జరిగిన సమయంలో ఎమ్మెల్యే తల కారు ముందు భాగంలోని డాష్ బోర్డుకు బలంగా ఢీకొట్టింది. దీంతో తలకు తీవ్ర గాయమైంది. అంత పెద్ద ప్రమాదంతో షాకు గురి కావడంతో పాటు తలకు గాయమైంది. సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం, ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కాలేదు. ఈ కారణంతోనే ఎమ్మెల్యే లాస్య కారు ప్రమాదంలో చనిపోయారనేది ప్రమాదం జరిగిన తరువాత అక్కడ వారు చెబుతున్నమాట. ఏది ఏమైనా సీటు బెల్ట్ ఒక కారణమైతే ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే లాస్యను వెంటాడుతున్న దురదృష్ట ఘటనకు కారు ప్రమాదం మరోలా ముగింపిచ్చిందనేది అందరిలో జరుగుతున్న చర్చ.